జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పవిత్రమైన యమునా నది ఒడ్డున ఢిల్లీకి 80 మైళ్ళ దూరంలో సుమారు 5000 దేవాలయాలతో ఉన్నటువంటి పట్టణమే Vrindavan. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మధుర జిల్లాలో ఉంది. భగవానుడు శ్రీకృష్ణుడు చిన్నతనంలో చేసినటువంటి ఎన్నో లీలలను మనం వినే ఉన్నాం కదా. ఆయన స్నేహితులతో కలిసి వెన్నను దొంగిలించడము, అలాగే వారితో రకరకాల ఆటలు ఆడుకోవడము, మట్టి తినడము, ఇంకా గోపికలను ఆట పట్టించడము, వాళ్ళ ఇళ్లల్లో వెన్నను పాలను దొంగిలించడము, అలాగే గోపికలతో రాసలీలలు చేయడము, ఇక ఎంతోమంది రాక్షసుల్ని సంహరించడము, వ్రజవాసులను ఎన్నోసార్లు రక్షించడము, ఎన్నో రకాలుగా రక్షించడము, ఇలా ఎన్నెన్నో లీలలు మనం శ్రీకృష్ణుడు చేసినటువంటివి వినే ఉన్నాం కదా. ఇవన్నీ ఈ లీలలన్నీ కూడా బృందావనంలోనే కృష్ణ పరమాత్మ చేశారు. ఈ బృందావనంలో మన కన్నయ్య గోపికల వస్త్రాలను అపహరించిన లీల, అలాగే ఆ ప్రదేశము, అలాగే యమునలో కలుషితం చేసినటువంటి కాళీయనాగుకు బుద్ధి చెప్పిన ప్రదేశము, అలాగే ఆ కాళీయ మర్దన లీల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. బృందావనములో cheer ghat అనే ప్రదేశంలో మన కన్నయ్య గోపికల యొక్క వస్త్రాలను అపహరించి, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది కదండి, ఆ కదంబం చెట్టుపైనే వాటిని దాచి ఉంచి అక్కడే కూర్చుని వేణువును వాయిస్తూ ఉన్నాడు. స్నానం చేస్తున్న గోపికలు ఆ వేణునాదం వినబడగానే కన్నయ్య వైపు చూశారు. అలాగే వారి వస్త్రాల కోసం వెతికారు. అవి కనిపించలేదు. కానీ వాటిని మన కన్నయ్య చెట్టుపై తన వద్ద ఉంచుకున్నాడు. వాళ్ళు వారి యొక్క వస్త్రాలను ఇమ్మని అడిగారు. కానీ కన్నయ్య ఇవ్వలేదు. చేతులు జోడించి నమస్కరించండి, ఇస్తాను అన్నాడు. వాళ్ళు చివరకు కన్నయ్యకు శరణాగతి చేసి చేతులెత్తి నమస్కరించారు. అప్పుడు కృష్ణ భగవానుడు వాళ్లకు వారి యొక్క వస్త్రాలను ప్రసాదించాడు. ఆ ప్రదేశమే బృందావనంలోని ఈ cheer ghat. 5000 సంవత్సరాల పైబడినటువంటి కదంబ వృక్షాన్ని మనం ఇప్పటికీ కూడా ఇక్కడ చూడవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుందే ఆ కదంబ వృక్షం. అలాగే ఆ చెట్టుపై కృష్ణుడు కూర్చుని వేణు ఊదుతున్నట్లుగా విగ్రహాన్ని కూడా ఉంచారు. దాన్ని కూడా చూడవచ్చు. మరి కృష్ణుడు ఎందుకు అలా చేశాడండి, అలా చేయడం తప్పు కాదా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ముందుగా చెప్పాలంటే అండి, కన్నయ్య ఆ లీల చేసిన సమయంలో చిన్న పిల్లాడు. అంతేకాదు, పూర్తి నగ్నంగా ఎవ్వరూ కూడా స్నానాన్ని ఆచరించకూడదని శాస్త్రం. కనీసం ఏకవస్త్రాన్నైనా ధరించి స్నానం అనేది చేయాలి. లేదంటే మనం దేవతల్ని అవమానపరిచినట్లే. ఎందుకంటే మనం స్నానం చేసేటువంటి నీటిలోకి అన్ని నదుల యొక్క దేవతలను కూడా మనం ఆహ్వానిస్తాం కదా, అంటే నిజంగా వాళ్ళందరూ అక్కడికి వస్తారనమాట. అప్పుడు మనం నగ్నంగా స్నానం చేయడం, నగ్నంగా వారికి కనిపించడం అనేది కరెక్ట్ కాదనమాట. అందువల్ల ఏకవస్త్రాన్నైనా సరే ధరించాలి అని ఆ విషయాన్ని గోపికలకు అలాగే వాళ్ళ ద్వారా మనకు తెలియజేయడానికే స్వామి ఈ లీలను చేశారు.
ఈ చీర్ఘాటులోనే కాళీయునిపై నృత్యం చేస్తున్నటువంటి కృష్ణుని ఒక ఆలయం కూడా ఉందండి. ఇది అసలైన కాళీయమర్దన చేసినటువంటి ప్రదేశం కాదు. అసలు కాళీయమర్దన చేసినటువంటి ప్రదేశాన్ని పురాణ Kaali dhe mandir అంటారు. అది ఈ చీరుఘాటు నుండి 1.5 కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఈ చీరుఘాటు దగ్గరే కేశి అనే రాక్షసుని సంహారం చేశారు కృష్ణ భగవాన్ల వారు. ఇక్కడ యమునలో మనం బోటింగ్కి వెళ్తే మనిషికి ఒక 100 రూపాయలు తీసుకుంటారు. Kaali dhe mandir బృందావనంలోనే ఒక అద్భుతమైన ప్రదేశం అండి. కాళీయుడు అనే పెద్ద విషసర్పము అలాగే అతని కుటుంబము దమనకా ద్వీపం ఒడ్డున నివసిస్తూ ఉండేవి. అయితే మహావిష్ణువు వాహనమైన గరుడుల వారు ఉన్నారు కదా, ఆ గరుడుల వారంటే వీటికి చాలా భయం అన్నమాట. అంచేత గరుడు తిరిగే ఆ ద్వీపం నుండి బృందావనానికి వచ్చి యమునా నదిని తన నివాసంగా చేసుకున్నారు ఈ కాళీయుడు. ఎందుకంటే ఒక సౌవరి అనే మునిచేత గరుడు బృందావనంలోకి ప్రవేశించలేడు అని శపించబడ్డాడనమాట. అంచేత బృందావనంలో తాము సురక్షితంగా ఉండవచ్చు అని భావించి కాళీయుడు ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. అయితే ఆ కాళీయుని ఘోరమైన విషం వల్ల యమునా నది అంతా కూడా విషపూరితంగా మారిపోయింది. ఆ నీటిని సేవించిన ఎవరైనా సరే చనిపోవాల్సిందే. ఆ విష వాసనకు అక్కడున్న వృక్షాలన్నీ కూడా మాడిపోతూ ఉండేయట. ఒకే ఒక కదంబ వృక్షం మాత్రమే జీవించి ఉందట. అంతేకాక ఆ యమునలో దిగిన ఎవరినైనా సరే కాళీయుడు తినేస్తూ ఉన్నాడట. అలాంటి టైంలో ఒకరోజు కృష్ణ భగవానుడు అలాగే అతని యొక్క స్నేహితులు బృందావనంలో ఆడుకుంటూ ఉండగా కాపాడండి కాపాడండి అంటూ గట్టిగా కేకలు వినబడ్డాయట. కృష్ణుడు ఇంకా అతని గోప స్నేహితులందరూ కూడా అక్కడికి పరుగు తీశారట. ఆ రోజు బలరాముడు వీరితో లేడట. ఆ రోజు అతని జన్మదినం కారణంగా ఇంటి వద్దనే దానధర్మాలు చేస్తూ జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నారట. అక్కడున్న వీళ్ళందరికీ కూడా, అంటే అక్కడ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న యశోదామాత, నందమహారాజు, రోహిణీమాత, బలరాముడు, ఇంకా కొంతమంది వ్రజవాసులు ఉన్నారు కదా, వారందరి మనస్సులకు కూడా కృష్ణుడికి ఏదో అపాయం జరిగింది అని అనిపించి అందరూ కూడా వెంటనే ఆ వేడుకలన్నీ పక్కన పెట్టేసి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని మరీ పరుగులు తీస్తూ యమునా వద్దకు చేరుకున్నారట. ఈలోపే కృష్ణుడు ఈ కాళీయునికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని భావించి ఒడ్డునున్న ఆ కదంబ వృక్షం పైకి ఎక్కి అక్కడి నుండి యమునలోకి ఒక లాంగ్ జంప్ చేసేశాడట. కాళీయుని విషప్రభావంతో బయటనున్నవన్నీ కూడా మాడి మసి అయిపోతూ ఉంటే మన కన్నయ్య మాత్రం ఎంతో ధైర్యంగా యమునలోకి దూకి కాళీయుడిపై తలపడడానికి సిద్ధమైతే కాళీయుడు అప్పుడు అనుకున్నాడట, వీడికి ఎంత ధైర్యం, నా దగ్గరికే వస్తున్నాడు అని కృష్ణుణ్ణి చుట్టూ చుట్టేశాడట, లోపలికి లాక్కెళ్ళిపోయాడట. ఇక వ్రజవాసులంతా కృష్ణుని కోసం యమునలో దూకడానికి సిద్ధమైపోయారట. బలరాముడేమో వారందరికీ ధైర్యం చెప్తూ ఉన్నాడట, వారిని దూకకుండా వారిస్తూ ఉన్నాడట. కృష్ణుడికి ఏం కాదు, ఆ బురద పాము ఏం చేస్తుంది మన కన్నయ్యని, ఏం చెయ్యదు అంటూ అందరికీ ధైర్యం చెప్తూ ఉన్నాడట. ఎందుకంటే ఆయనే ఆదిశేషుడు కదా, ఆయనకి తెలుసు కదా ఆ పాము కన్నయ్యని ఏమీ చేయలేదని. ఇక యమునలో మన కన్నయ్య కాళీయుడు ఇద్దరు కూడా పోరాటం బీభత్సంగా చేస్తూ ఉన్నారట. యమునా నది మొత్తం కూడా అల్లకల్లోలమైపోతుందట. అస్సలే యమున నల్లగా ఉంటుంది, దానికి తోడు కాళీయుని విషంతో నల్లగా అయిపోయింది. ఇక మన కన్నయ్య నల్ల నాయనాయే. ఇక చూడండి ఎట్లా ఉంటుందో పరిస్థితి. ఇక కన్నయ్య కాళీయుని తోకను ఒక చేత్తో పట్టుకున్నాడు, మరొక చేత్తో మురళిని పట్టుకొని వేణునాదం చేస్తూ కాళీయుని శిరస్సుపై నృత్యం చేస్తూ ఉంటే ఒక్కొక్క శిరస్సు నుండి కూడా విషం బయటకు చిందిపోతూ ఉందట. ఆ విధంగా తొక్కుతూ ఉన్నాడట. అలా ఎంతో బీభత్సంగా చక్కటి నృత్యాన్ని చేశాడు మన కన్నయ్య. ఇంతలోనే కాళీయుని భార్యలు అక్కడకు వచ్చారు. శరణు ప్రభో శరణు అంటూ వాళ్ళు కృష్ణునితో ఇంకా ఏమన్నారో తెలుసా అండి? కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తే కానీ శ్రీ మహాలక్ష్మీదేవికి మీ పాదాలను తాకే భాగ్యం కలగలేదు. అలాంటిది ఎంతో మదంతో దుష్టత్వంతో అందరిపై విషాన్ని చిమ్మే ఈ కాళీయుడు ఏం పుణ్యం చేసుకున్నాడని మీ పాదచిహ్నాలను అతని శిరస్సుపై ఉంచారు స్వామి అని నాగపత్నులు కృష్ణ భగవానుణ్ణి అడిగారట. అప్పుడు కన్నయ్య ఏం చెప్పారో తెలుసా అండి? కేవలం నా భక్తులైన మీ వలననే ఇతనికి ఈ అదృష్టం అనేది కలిగింది. మీలాంటి భక్తుల సాంగత్యంలో ఎవరైతే ఉంటారో వారికి కూడా నా కృప అనేది కలుగుతుంది అని భగవానుడు వివరించారట. అందువల్ల ఎవరింట్లో అయినా సరే అండి, భక్తి చేసేవాళ్ళు ఉంటే వారిని నిందించడం కానీ వారి భక్తికి ఆటంకాలు కలిగించడం కానీ చెయ్యకండి. మీ టాలెంట్తో కాదండి, కేవలం వారి యొక్క భక్తి కారణంగానే మీ కుటుంబం అంతా కూడా బాగుందని గుర్తించండి. వారిని భక్తి చేసుకోనివ్వండి, ఆటంకపరచకండి. ఇక తర్వాత కాళీయుడు అతని కుటుంబము స్వామికి శరణాగతి చేశారట. స్వామి, మరి మేము ఎక్కడ ఉండాలి అని అడిగారట. అప్పుడు స్వామి, దమనకా ద్వీపానికే వెళ్ళండి, మీ శిరస్సు పైనున్న నా పాదచిహ్నాలు చూస్తే గరుడు మిమ్మల్ని ఏమీ చేయడు అని భగవానుడు చెప్పగా కాళీయుడు అతని కుటుంబము ఆ ద్వీపానికి వెళ్ళిపోయారు. ఈ కాళీయమర్దన చేసిన ప్రదేశమును మనం బృందావనంలో పురాణ కాళీదే ఘాట్ వద్ద చూడవచ్చు. ఈ ప్రదేశాన్ని దర్శించుకుని స్వామి లీలలను గుర్తు చేసుకుని పూజించుకుంటే నాగదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని అంతా నమ్ముతారు. విన్నారు కదండి, బృందావనంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చీర్ఘాట్లో చేసినటువంటి లీల.
అలాగే కేశీఘాట్లో చేసినటువంటి లీల, అలాగే కాళీదేలో కాళీమర్దన చేసినటువంటి లీల. మరి మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.